వశీకృత చిత్తమదోద్ధతాగ్నికి ప్రాకట కృష్ణవర్ణ నవవర్షుక గర్జిత మేఘపంక్తియై చీకటి వాంఛనల్ తొలగజేసని పున్నమి వెల్గు పంటయై సాగడి శంకరుండు సాగడి శంకరుండు గుణశాలిగ దిద్దుత మా యయాతిని గుణశాలిగ దిద్దుత మా యయాతిని. సుమిత్ర యూత్ అసోసియేషన్ మధిర, ఖమ్మం జిల్లా. శారీరక భౌతిక వాంఛలు మనిషిని ఎంత పతనం చేస్తాయో, ఆలోచన శూన్యుణ్ణి చేస్తాయో చెప్పటానికి యయాతి కథే గొప్ప ఉదాహరణ. అర్థం లేని స్త్రీవాంఛ, దాని వలన వృద్ధాప్యం శాపంగా లభిస్తే, తనకు యవ్వనాన్ని పంచలేదని కుమారులను శపించిన మూర్ఖ తండ్రి యయాతి. తండ్రి వాంఛను తీర్చటానికి పూర్వు తన యవ్వనం తండ్రికి భాగమిస్తే, అతడు తల్లిని సంగమించటానికి ప్రయత్నిస్తే, దేహంలోని యవ్వనం కొడుకుది కావటం వల్ల తండ్రి చేస్తోంది తప్పు అని ఎదురు తిరిగితే, వాంఛకు నీతికి మధ్య నలిగిన యయాతి కథే ఈ యయాతి నాటకం. చూడండి, ఆశీర్వదించండి.
సామంత దండనాయక పుర ప్రముఖులారా, కవి గాయక పండితులారా, బహు భాషావేత్తలారా, వేద వేదాంగ పురాణ సమస్త విద్యా విభవ మండితులారా, మునులారా, జనులారా, యవ్వాది పాలనను మీరే లోకాలకు. జనులారా, యవ్వాది పాలనను మీరే లోకాలకు ఆదర్శప్రాయమై అలరించుదురు.
సమదృష్టుడు ఎల్ల జీవులతోడ సమరస భావంబు సలుపుతుండు. యవ్వాని వర్తనంబు ఇంద్రాదులకు కూడా గురువుగా బుద్ధులు గనపుతుండు. యవ్వాని సత్కీర్తులు ఇన సోమ ప్రభలతో హాలిపై సయ్యాటలాడుతుండు. అట్టి గుణశాలి ధీశాలి న్యాయశీలి సకల వినుత కీర్తి యయాతి చక్రవర్తి గాఢ నిరాపహార్యౌ కమలి భంగి సభకు విచ్చేయుచుండే. సభికులారా, ఆ ఆ ఆ
చంద్రవంశ యశో ప్రవర్ధక పరిరక్షక శతయాగకృత లబ్ధేంద్ర దివ్య సింహాసనాలంకృత శ్రీ నహుష మహారాజ నయన తేజ ప్రియంవదాదేవి వదనారవింద నిశ్యంద సుమధుర సూక్తి వచోమరంద బిందు సందోహ గ్రహణాసక్త బంబర యయాతి సార్వభౌమ యయాతి సార్వభౌమ యయాతి సార్వభౌమ.
మీ అభిమానములకు కృతజ్ఞతలు మంత్రివర్య.
మహారాజా, రాజ్యభారమును వహించుట, కినుక దరిచేరనీయక ప్రజామోదము పొందుట అతిభార వ్రతమే అయినను తమ వంటి సమర్థులు కర్తవ్య దీక్షాపరాయణులు ఎంతటి బృహత్తర కార్యమైనను మహత్తరముగా నిర్వహించారు.
మంత్రివర్య, అది ఎంతయు మీ అభిమాన విశేషము ప్రేమాతిశయం.
అవును మహారాజా. కాదు మహారాజా, కాదు. ఎందరో రాజులు వ్యసన లోలులై ప్రజారక్షణ భారము మానివైచి తేజో విహీనులై రాచరికమునకు కలంకమును ఆపాదించుకున్నారు. తాము మాత్రం ధీమంతులై ప్రజానురంజకముగా పరిపాలన గావించుతుంది.
మంత్రివర్య, రాజు ఎంత తేజోబల సంపన్నుడైనను అతనికి సరళాకు మార్గనిర్దేశము చేయగల మంత్రి లభించినప్పుడే కదా పాలన సక్రమముగా నడుచున్నది. జనహితులైన జనహితులైన నీదు కనుసన్నల నిత్యము ధర్మరక్షణల్ మనమున నిల్పి ధ్యేయమభిమానము శాంతియు సర్వ సౌఖ్యముల్ జనులకు పంచి పెట్టుట ప్రజాహిత కార్యములాచరించి దుర్జనులను మట్టు పెట్టుట విరా మంత్రివర్యులు, రాజు తన స్వార్థమును విడచి వ్యక్తిగత జీవనమును త్యజించి నిరంతరము ప్రజా శ్రేయస్సుకై పాటుపడిన కదా. సత్య శివ సుందర రూపము రాజు శబ్దార్థము పొందునది.
జయం జయం మహాప్రభు.
ఏమిటి వర్తమానం?
తమ దర్శనార్థం చెంచుగూడెం నుంచి ఆటవికులు విచ్చేసి ఉన్నారు.
ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభు.
దండాలు మహారాజా, దండాలు.
మీరు
అడవి తల్లి బిడ్డలు మా చెంచులం. నా పేరు సింగన దొర.
నా పేరు గంగనదొర.
మీ రాకకు కారణము
ప్రజల కట్టాదిచ్చే అమ్మోడి దగ్గరికి ఎందుకు వెళ్తాం దొర? కొంచెం మంచి చెప్పని చెప్పి కట్టో తలని ఏడుకుంటానికి కదా.
అట్టాగే మా ఏలికను కలిసి చీకు చింత చెప్పి కూసింత సాయం చేయమని అడుగుదామని వచ్చినాము.
ఇదేమిటి? మీకు మా సాయమా?
అట్టనకండి దొర, పెద్ద మనిషి చేసుకుని సాయం చేయకపోతే గూడెంలో బతకడం కష్టం మనీడా.
పచ్చని ప్రకృతి బడిలో సేద తీరు మీకు కష్టములా?
అట్టంటే అట్టంటే కట్టాలి కదా స్వామి, ప్రాణాలు తీసే కట్టాలి దొర.
వ్యాధులు బాధించుతున్నా రాజవైద్యులను పంపించమందురా?
రోగాలైనా మాయ రోగాలైనా అడవి తల్లి ఇచ్చిన ఆకోలము పసరో పానకమో తాగి బతుకుదాం మనీడా.
మరి బందిపోటు దొంగలు మీ గృహమును ధ్వంసం గావించుతున్నారా?
దొంగ దొంగ మా గూడెం దాపులో కనపడితే ప్రాణాలతో వదులుతామా స్వామి? అడ్డంగా నరికి అమ్మోరికి బలియమన్నీడా.
మరి మీ అవసరములకు ధనము కావలయనా?
అడవి తల్లి అమ్మ తల్లిలాగా కడుపు నింపుతాండే మాయదారి డబ్బు మాకెందుకు మనీడా?
మరి మీ కష్టాలకు కారణమేమి?
క్షమించండి దొర, క్షమించండి. తవరిని తమరు వైభోగాన్ని చూసిన సంబరంలో మా దొర మీ కంపిన సరుకు సంగతే మర్చిపోయినాం దొర. దొర కమ్మని పుట్టతేనె దొర ఇది.
గుమగుమలాడే పునుగు ద్వారా
జాజికాయ, జాపత్రి, లవంగాలు, లవంగాల పట్టి.
మీ అభిమానమునకు కృతజ్ఞతలు. ఇంతకు మీ కష్టాలకు కారణము చెప్పదే.
తలుసుకుంటే మాటలు బయటికి రావడానికి భయపడుతున్నాయి దొరా.
మన్నీడా మన్నీడా నీదు రాజ్యము మాకెటువంటి తవాయిలేక మే అన్ని ఇదాల కనుక హాయిగా నుంటిమి గూడెమంతా. ఏ కన్ను బడిందో సామి చెడుగాలం గారెను బోతు బుచ్చు సింగనలోలే పైన పడే తాగుట పల్లటమాయే మాకటం దొరా దొరా దొరా.
అంతేకాదు దేవరా, అక్కరేటిరేలా అందరూ కనుమూయ ఎరక మోక దూకి చేగి చేసే బతకలేము సామి భయమైతావుతాది యాటకొచ్చి వాని ఏటుది.
ఆ ఏనుగుల రాయడా అడివంతా తెగవేసి నల్లగా నడగొండలాగున్నాయనుకో. ఇక అడవి పందులు రాయడా సెగ తగితే చాలు నూనె కాడుతున్నాయనుకో.
ఆ కోతులు కోతులు కాదు దొర, కందిరీగ మళ్ళీ మూగుతున్నాయి. ఆ కొండముచ్చులు ఆ కొండముచ్చులు చేసిన రబ్బో చెప్పనోళ్ళు కాదు దొర.
పులులు సింగాలు ఆవుల్ని మేకల్ని చంపుతా అంటే కోతులు కొండముచ్చులు పిల్లల్ని ఆడవారిని పెగుతుండాయి స్వామి.
మీరు ఒక్క పాలు అడవికొచ్చి అంబుచ్చుకొని ఆటాడి లెక్కల్ని దూరంగా దోస్తే కానీ మేము ఆ గూడెంలో ఉండలేము దొర.
మీ చెంచులు వివిద్యందు నేర్పరులు కదా, వాటిని మీరే చంపలేరా?
అవి అందులో ఏమున్నాయి, మా బలం సాలట్ల స్వామి. కనుకనే తమరొక్క పాలి అడవికి రావాలని మా దొర మీకు నిర్ణయించమన్నాడు మనిడా.
మహారాజా, వీరి మాటలు యథార్థం. గత కొద్ది కాలముగా క్రూర మృగముల హద్దు మీరి అడవి సమీప గ్రామములపై పడి దాడి చేసి ఎచ్చవచ్చిన రీతి మనుషులను జంతువులను వధించుతూ భయభ్రాంతులను గావించుతున్నవని వేగుల వార్త. మహారాజా, కావున గ్రామీణ జనజీవన రక్షణార్థమై మృగయా విహారమునరించుట మీ అవశ్య కర్తవ్యం.
అట్లయిన వెంటనే సైన్యమును సమాయత్తపరచి వేటకు సిద్ధపరచు.
సిద్ధం.
జానపదులారా, మేము తక్షణమే వేటకు బయలుదేరుతున్నాము.
దొరా
ఇక మీరు నిశ్చింతగా మీ గ్రామంలోకి వెళ్ళండి.
వస్తాం దొర, వస్తాం దొర, వస్తాం దొర.
మంత్రివర్య, మృగయా వినోదము సంకల్పించినంతనే కుడి కన్ను కుడి భుజములు అదురుచున్నవి.
మహారాజా, మహారాజా, దక్షిణ భాగ సంస్పందనము పురుషులకు శుభసూచకములైనది కదా సాముద్రిక శాస్త్ర వచనములు.
అవునవును
అవునవును.
శుభము చేకూరు నీ కంచి సూచనలను కాయమందున గల్పించి కమల సూతి ఎట్టి శ్రేయంబులియగా ఎల్చినాడో. తిరగబోవు రుచి జాడ మంత్రివర్య, తిరగబోవు రుచి జాడ తెలియనేలా. ఆ.